Hello guys, welcome to Shyamala Ravi vlogs. అందరూ బాగుండారా? మేమైతే బాగుండాము. మీరు కూడా బాగుండాలని దేవుని కోరుకుంటూ ఉన్నాను. టమాటా కూర ఈరోజు టమాటా కూర ఎలా చేస్తామో చూద్దామా. ఇదిగోండి, కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆయిల్ ఆవాలు, జీలకర్ర, ఉద్దిపప్పు, పచ్చెనగపప్పు కొద్దిగా వేసుకొని ఆనియన్ వేసి వేయించుకోవాలి. ఇలా బాగా ఆనియన్ వేగిపోయినాక టమాటాలు వేసేసి ఇదిగోండి వేసి బాగా మగ్గనివ్వాలి. టమాటో బాగా మగ్గిందంటే ఇది రైస్లోకి, చపాతీలోకి అన్నిట్లో బాగుంటుందండి. దోశ, ఇడ్లీలోకి కూడా బాగుంటుంది. చపాతీలోకి అయితే చాలా బాగుంటుంది. క్యారియర్ పంపించిన పిల్లలకి చెడకుండా బాగుంటుంది. రెండు తెల్లగడ్డ కూడా కొట్టేసి వేసేయచ్చు. మీరు వేసుకోవాలనుకుంటే ఇంకా జింజర్ అల్లం పేస్ట్ కూడా వేసుకోవచ్చు. కొద్దిగా వేయాలంటే వేసుకోవచ్చు, ఆప్షనల్లే. కొద్దిగా వేసుకుంటేనే బాగుంటుంది. ఇందులోనే కొద్దిగా రాళ్ళు ఉప్పు వేసేసి ధనియాల పొడి, మిరప్పొడి వేసేసి కొద్దిసేపు బాగా ఉడకబెట్టేయాలి. ఆయిల్ దాంట్లో నుంచి ఆయిల్ బయట వచ్చేదాకా ఉడకబెట్టేసామంటే బాగా ఉడికిపోతుంది, పచ్చి వాసన లేకుండా బాగుంటుంది. ఈ విధంగా బాగా చూడండి, ఆయిల్ బయట వస్తుంది కదా. ఇట్లా వచ్చిన తర్వాత కొద్దిగా నీళ్ళు వేసి కొద్దిసేపు బాగా ఉడకబెట్టుకోవాలి. బాగా ఉడికిపోయిన తర్వాత కొద్దిగా కొత్తిమీర వేసి కొంతసేపు ఒక రెండు నిమిషాలు ఉండిచ్చి ఆఫ్ చేసేసామంటే చాలా బాగుంటుంది. ట్రై చేయండి మీరు కూడా. ఎప్పుడైనా చేసారా మీరు ఈ విధంగా? లేదా కామెంట్లో పెట్టండి. చేసారా, ఎలా ఉంది ఏమనేసి కామెంట్లో పెట్టండి. మా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ చేయండి.